రాజ్యసభ పార్లమెంట్ మెంబర్ వారు. ఇప్పుడే మా హరి పిఆర్ఓ గారిని, మా పిఆర్ఓ హరిని అడిగిన, హరి లక్ష్మణ్ గారి ఏజ్ ఎంత ఉంటుంది అని తీయమని చెప్పిన. వారు మా డేట్ ఆఫ్ బర్త్ చూసి
అన్న ఇప్పుడు డాక్టర్ లక్ష్మణ్ గారి వయసు 69 సంవత్సరాలు. స్టిల్ ఈ రోజుకి ఆయన ఈ సంవత్సరానికి ఈ రోజుకి డాక్టర్ లక్ష్మణ్ గారి యొక్క వయసు 69 సంవత్సరాలు, 69 ఇయర్స్. మళ్ళీ హరిని అడిగినట్లనే మనకు ఇండిపెండెన్స్ స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది అని అడిగిన 1947లో మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. ఈ రోజుకి 78 సంవత్సరాలు. డాక్టర్ మన లక్ష్మణ్ గారి వయసు 69 సంవత్సరాలు. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు. అంటే 47లో అప్పటికి లక్ష్మణ్ రాజ్యసభ ఎంపీ గారు అప్పటికి ఇంకా పుట్టలేడు. కాబట్టి తర్వాత పుస్తకాలలో జనరల్గా ఆయన యూకేజీ ఎల్కేజీ కాకపోయినా
చదువుకున్న నాయకుడే కాబట్టి, పరిజ్ఞానము లోకజ్ఞానం ఉన్న నాయకుడే కాబట్టి, స్వాతంత్రము ఎవరు
ఈ దేశంలో అనేక మంది పోరాటం చేసారు. అందులో మహాత్మా గాంధీ నాయకత్వంలో ఒక మోతీలాల్ నెహ్రూ అంటే రాహుల్ గాంధీ గారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నంటే రాహుల్ గాంధీ గారి మీద వారు ఒక కామెంట్ చేయడం జరిగింది. వారి కామెంట్ ఏంటంటే, మీ ఇంట్లో 3 ఎంపీ పార్లమెంట్ మెంబర్లు మీకు అవసరమా? మీ ఇంట్లో ముగ్గురు పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు, ముగ్గురు మీ ఇంట్లో నుంచి ముగ్గురు ఎంపీలుగా ఉండడము అవసరమా అని
లక్ష్మణ్ గారు
బీజేపీ నాయకుడుగా వారు ఒక మాట మీడియాలో చెప్పడం జరిగింది. దాంట్లో భాగమే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పక్షాన గాంధీ భవన్ ద్వారా కౌంటర్. అందుకే నేను లక్ష్మణ్ గారిని వయసు ఎందుకు చెప్పినంటే, స్వాతంత్రం రాకముందు వారు పుట్టలే, స్వాతంత్రం వచ్చిన 10 అటు ఇటు 9-10 సంవత్సరాలకు వారు పుట్టారు.
రాహుల్ గాంధీ గారు 9 వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఎంపీలు అంటే, అందుకే నేను అన్నా డాక్టర్ లక్ష్మణ్ గారు చరిత్ర ఎవరు కాదనలేము, చరిత్ర చరిత్రగానే ఉంటుంది, తరతరాలు గడిచిన చరిత్ర ఎప్పటికీ ఉంటుంది. ఇది చరిత్ర ఇది కాదు అని డాక్టర్ లక్ష్మణ్ గారన్నా బీజేపీ నాయకులన్నా అది దేశ ప్రజలు దాన్ని ఒప్పుకోరు. అధికారాలు ఉంటాయి, అధికారం రాదు, అదొక సపరేట్ పార్ట్ అది. అందుకే డాక్టర్ లక్ష్మణ్ గారికి ఈ మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీ స్పష్టత ఏమిస్తుందంటే, మీరు పుట్టకముందు స్వాతంత్రం వచ్చింది, అప్పుడు మహాత్మా గాంధీ గారు వారి నాయకత్వంలో అనేక మంది స్వాతంత్ర సమరయోధుల పోరాటాలు దేశ ప్రజల కోసం పోరాటం చేస్తున్న సందర్భంలో రాహుల్ గాంధీ గారి యొక్క ముత్తాత మోతీలాల్ నెహ్రూ గారు దేశ ప్రజల స్వాతంత్ర ఉద్యమాన్ని బ్రిటిష్ పాలన తరిమి కొట్టాలని ఒక పిలుపు మహాత్మా గాంధీ గారు ఇచ్చినప్పుడు, అప్పుడు మోతీలాల్ గారు యాజ్ ఏ అడ్వకేట్గా వారు తెలుగు కాశ్మీర్ పండితులు వాళ్ళు, కాశ్మీరు పండితులు చాలా సందర్భంలో చెప్పిన వాళ్ళు బ్రాహ్మణ్స్, కాశ్మీరు పండితులు రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం అని పలుమార్లు కాంగ్రెస్ పార్టీ నేనే అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. ఆ రోజు మహాత్మా గాంధీ యొక్క పోరాటము, దేశ ప్రజల ఆరాటము, పోరాటము, దేశ స్వతంత్ర పోరాట భాగంలో ఆనాటి మోతీలాల్ నెహ్రూ గారు కోట్ల వేల కోట్ల రూపాయల ఆస్తులని వారు ఉన్న ఇల్లు నుంచి మొదలుకుంటే వారు నివసించే ఇల్లు కూడా వాళ్ళు మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో దేశ ప్రజల స్వతంత్ర ఉద్యమ పోరాటానికి ఆస్తులు వాళ్ళు ఇచ్చేయడం జరిగింది. ఈ చరిత్రని డాక్టర్ లక్ష్మణ్ గారు ఛాలెంజ్ చేయగలుగుతారా? కాంగ్రెస్ పార్టీ ద్వారా చేయగలుగుతారా? నంబర్ 1. ఇది కాదు అని చెప్పే సాహసము ధైర్యము డాక్టర్ లక్ష్మణ్ గారు ఏదన్నా చర్చకు దీనికి ముందుకు రాగలుగుతారా? Number 1 point.
Number 2 point, ఈ దేశానికి అనేక మంది ప్రాణత్యాగాలు, అనేక మంది ప్రజలు, నాయకుల త్యాగాలు, త్యాగాలు, త్యాగాల ఫలితమే ఈ మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఆ రోజులలో మోతీలాల్ నెహ్రూ గారి వారి సహకారంతో ఉద్యమ స్ఫూర్తికి అందించిన వారి త్యాగాలను దృష్టిలో పెట్టుకొని దేశ ప్రజలు మహాత్మా గాంధీ గారు జవహర్లాల్ నెహ్రూ గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారి ముత్తాత లక్ష్మణ్ గారు, మీకే చెప్తున్నది, ఎవరికో కాదు, లక్ష్మణ్ గారికే చెప్తున్నా మీడియా ద్వారా, గాంధీ భవన్ మీడియా ద్వారా లక్ష్మణ్ గారికి, బీజేపీ రాజ్యసభ ఎంపీ గారికి తెలియజేస్తున్నాను. జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత బ్రిటిష్ పాలనలో స్వతంత్రం రాకముందు వచ్చిన తర్వాత తినడానికి ధాన్యము గింజలు కూడా లేని పరిస్థితుల్లో మన దేశం యొక్క వ్యవసాయ పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి కాగానే ముందు వారి ఆలోచనలో వచ్చింది ఏంటంటే కడుపు నిండా తిండి పెట్టే పరిస్థితి దేశ పాలన రావాలి అని వ్యవసాయానికి సంబంధించిన అభివృద్ధి, వ్యవసాయ భూములు, వ్యవసాయాన్ని ఎట్లా అభివృద్ధి చెందించాలి, దేశం మొత్తంలో అన్ని గ్రామాలలో వ్యవసాయ రైతులను ప్రోత్సహించాలి, అక్కడ ధాన్యము పండిస్తే దేశం కడుపు నిండా మూడు పూటలు తిని పండుకుంటారు, నిద్రపోతారు, సంతోషంగా జీవితాన్ని గడుపుతారు అని ఆ రోజు జవహర్లాల్ గారు తీసుకున్న పాలసీల భాగమే వ్యవసాయ అభివృద్ధి చెందడం. అక్కడ నుంచి మొదలైంది దేశ యొక్క ప్రగతి. వ్యవసాయ భూముల వాటి నీరు ఏర్పాటు చేయడం కానీ, దాన్ని సంబంధించిన ఏమేమి ఏర్పాట్లు చేయాలో ఆ రోజు వ్యవసాయ అభివృద్ధి చెందే కార్యక్రమం మొదలైంది. దాని తర్వాత ప్రధానమంత్రి హోదాలో జవహర్లాల్ నెహ్రూ గారు ఒక నిర్ణయం ఏం జరిగింది, ఇది కొన్ని ప్రాంతంలో పంట పండుతుంది, కొన్ని ప్రాంతంలో పండదు, కొన్ని ప్రాంతంలో వ్యవసాయ భూములు ఉంటాయి, కొన్ని ప్రాంతంలో బీడు భూములు ఉంటాయి, కొన్ని ప్రాంతంలో నీరు ఉండదు, కొన్ని ప్రాంతంలో నీరు ఉంటుంది. ఈ ఎంత ఒక ప్రభుత్వ యంత్రాంగం అంతా ఒక ఆలోచనతో ఇట్లా కాదు, భూమి ఎక్కడైతే వ్యవసాయాలు అక్కడ పండిన పంట దేశంలో పండని ప్రాంతాల్లో కూడా పంపించడము, లేకపోతే కాలక్రమంలో అసలు వర్షాలు లేక నీరు లేక పంటలు లేకపోతే మరి.